మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్తనర్హరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య Dileep Sharma గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు. గురుగారు, మనకి ఫిబ్రవరి 15వ తారీఖు మహాశివరాత్రి ఉంది. మరి ఈసారి ప్రత్యేకతలు కావచ్చు, ప్రతి ఒక్కరు పాటించాల్సిన విధి విధానాలు కావచ్చు తెలియజేయండి. మరి ఆ రోజు మన కుటుంబానికి అంతా మంచి జరగాలన్నా, అనుకున్న పనులంతా కూడా ఈ సంవత్సరం మనకు కలిసి రావాలన్నా ప్రత్యేక పరిహారాలు ఏమైనా ఉంటే తెలియజేయండి. ఉపవాసాలు కావచ్చు, జాగరణ కావచ్చు, మొత్తం ఏ విధంగా ఆ రోజును మనం వినియోగించుకుంటే ఆ పరమశివుడు అనుగ్రహం మనం పొందే అవకాశం ఉంటుంది.
మహాదేవం మహాత్మానం మహాపాతకరాశరం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. పరమశివుడు లింగోద్భవ కాలములో లింగరూపముగా మనందరికీ దర్శనమిస్తాడు. ఆత్మాత్మం గిరిజామతి సహచర ప్రాణ శరీరం గృహం. ఈ యొక్క శరీరములో ఉండేటువంటి ఏదైతే ఆత్మ అని మనం సంబోధిస్తూ ఉంటామో అదే పరమాత్మ. ప్రతి మానవుడిలో కూడా హిందూ ధర్మములో, సనాతన ధర్మములో చెప్పబడినట్టుగా చాలామంది ఏదో ర్యాండమ్గా చెప్పుకుంటూ వెళ్తారు. కానీ శరీరము వదిలేసిన తర్వాత ఈశ్వరుడు శ్మశానములో ఉండి ఈ ఆత్మని తనలో ఐక్యం చేసుకునే విధంగా మనము చేసేటువంటి ఆరాధన ఉండాలి. అందుకనే మానవుడు శరీరము చాలించిన తర్వాత అందరూ తలకొరివి పెట్టారంటారు. తలకి కాదు పెట్టేది, హృదయము దగ్గర మొదటిసారిగా నిప్పును వెలిగిస్తారు. దాని తర్వాత తలకి నిప్పును అంటిస్తారు. ఈ హృదయములోంచి ఆత్మ పంచేంద్రియాల్లోంచి వెళ్ళాలి. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, శివుడు ఎవరో కాదు, మనమే. ఎవరికి వాళ్ళము మనమే శివుడు అని అనుకున్నప్పుడే శివాభిషేకము యొక్క, శివ ఆరాధన యొక్క ఫలితాన్ని మనం పొందగలుగుతాం. అందుకని మహన్యాసం అనేటువంటి ఒక న్యాసంలో చెప్పాడు, నారుద్రో రుద్రమర్చయేత్, నేను రుద్రుణ్ణైతే తప్ప నిన్ను అర్చించడానికి అర్హుణ్ణి కాదు అని. కాబట్టి ఇదంతా మీకు చెప్తున్నా. ఇక్కడ ఈ పంచేంద్రియాల నుంచే ఆత్మ వెళ్ళాలి. ఐదర్ ఎవరైనా సరే హాస్పిటల్లో చనిపోయినా, ఇంట్లో చనిపోయినా, ప్రమాదవశాత్తు చనిపోయినా అని చెప్పి నోరు తెరిచి చనిపోవటం, లేకపోతే ఆఖరిన నాకు వినిపించట్లేదండి అని చనిపోవటం, లేకపోతే కనిపించదు, చాలామందికి కనిపించదు మాట, కనిపించట్లేదేంటి. ఇంకొకటి వాళ్ళకి వాసన తెలియదు, శ్వాస ఆడుతోందా లేదా అని ఇక్కడ చూడరు, పల్స్ చూడరు, ఇది చూస్తారు, శ్వాసలోంచి పోవటం. ఇక ఐదోది మలమూత్ర విసర్జన చేసి పోవటం. చాలామందిని మనం చూస్తాం, విరోచనం అయిపోయింది అంటే ఇంకా పోయాడు అని అర్థం. డయాలసిస్ పేషెంట్స్ కానీ ఎవరైనా మలమూత్ర ఆ ఇంద్రియాలలోంచే నీలో ఉన్న ఆత్మ బయటికి వెళ్ళాలి, అంతే తప్ప నువ్వు కోసి అగోండి ఆత్మ అగో అంటించాము అగో వెళ్తోంది ఆత్మ అని మనం చెప్పలేం. ఇవన్నీ గ్రాఫిక్కి బాగానే ఉంటాయి. యథార్థంగా ఆత్మ లోపల ఉన్నటువంటి పరమాత్మ ఈ యొక్క ఇంద్రియాలలోంచే బయటికి వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ నువ్వే రుద్రుడివి, నువ్వే రుద్రుడివి అన్నప్పుడు ఎంతో శ్రద్ధగా చేయాలి. ఏదో సినిమాల్లో చూపించినట్టు ఏముందిలేండి శివుడికి పాల ప్యాకెట్ నోటితో చించిపోస్తాను. నువ్వే రుద్రుడివి అయితే నీ మీద నీకు ఎంత శ్రద్ధ ఉంటుందో దానికంటే వెయ్యింతల శ్రద్ధ పెట్టాలి. నువ్వు అలాగా ఎవరో చించిన ప్యాకెట్ నీ నెత్తి మీద పోసుకోగా, దాన్ని గౌరవంగా పోసుకుంటావు. నీకే పాలాభిషేకం చేయవయ్యా అన్నావు అనుకో, నేను కూడా ఇలా పాల ప్యాకెట్ నోటితో చించి పుజ్జని పోస్తే ఊరుకుంటావా? ఏంటయ్యా శ్రద్ధ లేదా నా మీద అని అనుకోవా? అలాగే మనము చేసేటువంటి అభిషేకములో శ్రద్ధ కావాలి. అందున ఈ యొక్క శివరాత్రి చాలా విశేషం. ప్రతి శివరాత్రులలాగా కాదు, ఈ శివరాత్రి మహావిశేషం. ఎందుకంటే ఆదివారము మనకి ఈ శివరాత్రి వచ్చింది. ఈ యొక్క శివరాత్రి సందర్భంగా మనము మన ఇళ్లల్లో మనము ప్రతి ఒక్కరము ఉపవాసం ఉంటారు, పిల్లల చేత ఉపవాసం ఉండనిస్తారు. చాలా శ్రద్ధగా సాయంకాలము పొద్దునో ఇంటి దగ్గర దేవాలయం ఉంటే వెళతారు, చక్కగా అభిషేకాది కార్యక్రమాలు. దీంట్లో ఎవరో చెప్పారండి తేనెతో చేస్తే మంచిదా, ఇంకోళ్ళు చెప్పారు పంచదారతో. నువ్వు నీళ్లు పోసిన సంతృప్తి చెందేటువంటి రోజు ఏదైనా ఉంది శివుడు అంటే అది ఇది. అంతే తప్ప నీ నీరు కోసం ఆయన వెయిట్ చేయడు, ఆయన నెత్తి మీదే నీరుంది. నువ్వు పోసే పాల గురించి ఆయన వెయిట్ చేయడు, ఆయనే పశుపతి, పశువులన్నీ ఆయన దగ్గర ఉంటాయి. నువ్వు తీసి ఆయనకి ఆయన దగ్గర ఉన్న పశువుల దగ్గర నువ్వు పాలు తీసి పోసేదేంటి? భక్తి, భక్తితో ఓం నమ శివాయ అనటం. పిల్లల చేత మనకి భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః అనేటువంటి ఈ యొక్క నామాలని, ద్వాదశ నామాలని పిల్లల చేత పలికించటము, వాళ్ళ చేత ఉచ్చరించటము, ఆ నామాలతో ఈశ్వరుడికి అభిషేకం చేయటం అతి సులభం. మన ఇంటి తులసి అమ్మవారు ఉంటారు, తులసి చెట్టు, తులసి మట్టిని తీసుకోవాలి, చక్కగా శివలింగాకారం చేసుకోవాలి. ఆ శివలింగ ఆకారానికి చక్కగా ఆ లింగం కరిగిపోకుండా జాగ్రత్తగా పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. చక్కగా స్వామివారికి అటుకులు ఇటువంటి పళ్ళ పదార్థాలని నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యాన్ని మనం స్వీకరించాలి. నైవేద్యం పెట్టావు, ఇంటికి వచ్చిన అతిథికి పెట్టాలి అంటే ముందుగా నువ్వు తినాలిగా, ప్రసాదం తినాలి, తీర్థం తీసుకోవాలి, ఓం నమః శివాయ నామాన్ని చెయ్యాలి. ఇక్కడ మీరు అడిగిన దాంట్లో లింగోద్భవ కాలం ఎప్పుడండి? లింగోద్భవ కాలం సర్వసాధారణంగా మనకి 12 గంటల తర్వాత నుంచి 12:05, 12:15 నుంచి 1 గంట మధ్యలో మధ్యరాత్రి కాలములో లింగోద్భవ కాలం ఉంటుంది. ఇది ఉద్భవ కాలము అని దేనికి అన్నారంటే అటు రాత్రి జాముని ముగించుకుని ఈ యొక్క బ్రహ్మ ముహూర్తానికి ఆసన్నమయ్యేటువంటి సమయాన్ని ఉద్భవ కాలముగా వేదం చెప్పింది. ఇది లింగోద్భవ కాలం అండి. ఈ కాలములో ఏం చేయాలి? శివనామస్మరణ చేయటము, జాగారము చేయటము, శివాభిషేకము. శ్రీ శుభంకరి దేవస్థానంలో, మన దేవస్థానంలో ప్రతి సంవత్సరం మనం చాలా వైభవంగా ఈ యొక్క మహాశివరాత్రిని చేస్తూ ఉంటాం. అలాగే ఈ సంవత్సరము కూడా ఉదయం 5 గంటల నుంచి కూడా భక్తులకి గర్భాలయ ప్రవేశం చేసి, నేను అదే అందరికీ చెప్తుంటా, గర్భాలయ ప్రవేశం మీరు ఇక్కడ కాదు ఎక్కడ చేసినా సాంప్రదాయ వస్త్రాలతో వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఏదో గుడికి టికెట్ కట్టాం కాబట్టి చేతులు ఊపుకుంటూ వెళ్దామని కాకుండా పండ్లు ఫలాలు తీసుకువెళ్ళండి, ఓపికతో ఉండండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే గుడికి వెళ్తే ఓపికతో ఉండాలి. నేను కార్పొరేటర్ని, నేను ఎమ్మెల్యేని, నాకు వాళ్ళు తెలుసు, నేను కూర్చోలేను, నేను నుంచోలేను, నాకు వచ్చి అర్జెంటుగా నేనే చెయ్యాలి అనే భావనతో మనం ఉండకూడదు. వెంటనే చక్కగా ఓపికతో ఉండి చక్కగా పంచామృతాలు తీసుకువెళ్ళి సంకల్పం చేసుకుని, మన గుళ్ళో కూడా అలాగే జరుగుతుంది. స్ఫటిక శివలింగం ఉంది మన గుళ్ళో, ఎంతో కాలం నుంచి పూర్వం నుంచి కంచి పరమాచార్యులు పూజ చేసినటువంటి స్ఫటికలింగం అది. అటువంటిది మా గురువుల దగ్గర ఉంటే మేము తీసుకొచ్చి ఇక్కడ స్థాపన చేశాం. ఈ యొక్క ఇందులోనే ఇదే గుళ్ళో గర్భగుళ్ళో అమ్మవారు ఉంటారు, శివుడు ఉంటాడు. ఇక్కడ మనకి విశేషం అది, శివపార్వతులు ఒకే గర్భంలో ఉంటారు. ఎందుకంటే జగతఃపితరో వందే పార్వతి పరమేశ్వరం అనేటువంటి భావన మాకు. వాళ్ళిద్దరూ ఒకటే మా దృష్టిలో. అర్ధనారీశ్వరుడే కావచ్చు, అమ్మవారే శివుడు, శివుడే అమ్మవారు. మా దృష్టి ఇద్దరికీ ఎవరూ లేరు, వారే లోకమంతా. ఎవరూ లేని వారే మనల్ని పరిపాలిస్తారు, వారే గొప్పవారు. ఇప్పుడు ఎవడెవడో ఏదో నోటుకు వచ్చినట్టు వాగితే మా మతంలో నుంచి అది తీసుకెళ్ళారు, ఇది తీసుకెళ్ళారు, ఎవడ మతంలో నుంచి ఎవడో తీసుకెళ్ళా, ఇక మీరు మా మీద దౌర్జన్యం చేద్దామని చూస్తున్నారు, కానీ అది జరగని పని, ఎవ్వరూ జరగనివ్వరు. కాబట్టి ఒకే గర్భంలో శివపార్వతులు ఉంటారు. ఆ యొక్క గర్భాలయంలో కూర్చుని శివాభిషేకం చేసుకోవచ్చు. రుద్రహోమం ఉంటుంది ఉదయం 9 గంటలకి, మృత్యుంజయ హోమం, రుద్రహోమం. అలాగే సాయంకాలం మళ్ళీ ఈ అభిషేకాలన్నీ ఉంటాయి. రాత్రి 9 గంటల తర్వాత శివపార్వతుల కళ్యాణాన్ని చేస్తాము. లింగోద్భవ కాలములో మహాశాంతి ఏకవింశతి అంటే 21 ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకాన్ని చేసి దాని తరువాత స్వామివారికి రుద్రాక్షలతో అర్చన చేద్దామని అనుకున్నాం ఈ సంవత్సరం. అది ఒకటి జరుగుతుంది. ఈ సంవత్సరము ఎవరెవరైతే గనక మన దేవాలయ సేవలో పాల్గొంటారో అభిషేక సేవలు, ప్రతి ఒక్కరికి కాశీలో విశ్వేశ్వరుడి సన్నిధానములో పూజ చేసినటువంటి రుద్రాక్షని అలాగే చితాభస్మాన్ని మనందరము కూడా ప్రసాదంగా ఇవ్వటానికి సిద్ధం చేశాం. అది మంచి భస్మ సోమనాథ్ నుంచి మనం తెప్పించాం, గుజరాత్ నుంచి. ఆ భస్మహారతిలో వాడేటువంటి భస్మము, అలాగే కాశీ నుంచి వచ్చినటువంటి విశ్వేశ్వర సన్నిధానంలో పెట్టినటువంటి పంచముఖి రుద్రాక్షని ప్రసాదంగా ఇస్తాం. ఇలాగా శివరాత్రిని భక్తిపూర్వకంగా నాలో ఉన్నటువంటి శివుడే, ఆయన ఎవరో కాదు, కానీ నాకంటే కూడా నేను వెయ్యింతల శ్రద్ధగా ఆయనకి భక్తితో చేయాలి. అదే సినిమా నాలెడ్జితో, లేకపోతే 10 మంది చూస్తున్నారని పైపులు పెట్టి నీళ్లు పోయటం, లేకపోతే ఓ కొంబరించడం కాకుండా ఉపయుక్తము చేయాలి. అలాగే ఎక్కువ ద్రవ్యాలతో ఎవరైనా మేము 100 లీటర్లతో అభిషేకం చేయదలిచామంటే అట్లీస్ట్ దాంట్లో 90 లీటర్లైనా పట్టి ఏ పాయసమో ఏదో చేసి అందరికీ పంచిపెట్టాలి తప్ప ఊరికనే పోసామంటే మోరీలోకి వదిలేసాం అన్నట్టు ఉండకూడదు. కొంచెం దాని మీద కూడా మనము ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారో ఊళ్ళు వాళ్ళు కూడా శ్రద్ధ పెట్టాలి. వృధా చేయకుండా కొంచెం కాల్చి ఏదైనా కొంచెం మిరియాలు ఎలాచి వేసి బెల్లం వేసి వచ్చిన భక్తులకి ఇచ్చినా తాగుతారు, మంచిగా ఘాటుగా పాలు ఉంటాయి, వృధా కాదు. ఊరికనే మోరీలోకి వెళ్తే యథార్థంగా వృధానే. ఒక 10% వృధా అవటం తప్పు లేదు, కానీ పూర్తిగా వృధా చేయటం అనేటువంటిది కొంత మంచిది కాదు. దాని మీద కూడా శ్రద్ధ పెట్టడం. అందుకని ఈ శివరాత్రి చాలా విశేషం. ఎంతో గొప్పగా ఎంతోమంది చాలా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మనం అందరం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొందాం. పాల్గొని శివానుగ్రహం పొందడానికి అన్ని రోజులు ఒకటేనండి. మహాశివరాత్రి ఇంకో 10 మెట్లు పైన అంతే. ఈరోజు చేసినటువంటి పూజా ఫలితము ఒక సంవత్సర పర్యములో ఎక్కడైనా మేబీ ఒకరోజు ఎప్పుడైనా ఓం నమః శివాయ అనుకోకపోతే ఆ దోషాన్ని తొలగిస్తుంది. అందరం అనుకుంటాం, కానీ అనుకోకపోతే. కాబట్టి వైభవంగా మనం ఈ అర్చనని చేసుకుంటానికి ఇది ఒక గొప్ప సమయం. ఫిబ్రవరి 15వ తారీఖు ఆదివారం రోజున మనకి మహాశివరాత్రి వచ్చింది కాబట్టి ఆదివారం చాలా విశేషం. సూర్యుడికి సంబంధించి ఆరోగ్యకారకం. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు చక్కగా ఎక్కడైనా మీ దగ్గరలో ఉన్న గర్భాలయాలు ప్రవేశం ఉంటే వెళ్ళి కూర్చోండి. సాంప్రదాయ వస్త్రాలతో వెళ్ళండి. ఓ ప్యాంట్లతో వెళ్ళి అర్చకుల్ని ఇబ్బంది పెట్టి అంత పుణ్యంగా ఉన్న గర్భాలయాన్ని మనం గలీజ్ చేయొద్దు. అలాగే భావనతో చెయ్యండి. ఇది నాది, నేనే అని, అంతే తప్ప ఆ స్పూన్ పుచ్చుకుని శివలింగం మీద కొట్టడం ఇటువంటి మూర్ఖపు పనులు చేసి ఆ పర్వదినం రోజున పాపాన్ని, పుణ్యం ఎంతైతే 1000 రెట్లు వస్తుందో లక్షంతల పాపాన్ని తెచ్చుకుని మాత్రం రాకూడదు. అది నా అభిప్రాయం.
ఈసారి మహాశివరాత్రి యొక్క ప్రత్యేకతలు కావచ్చు, ఆ రోజు పాటించాల్సిన పూజా విధానం ఏ విధంగా ఉండాలి అనేది మంచి విశ్లేషణ అందించారు గురుగారు. ధన్యవాదాలు.